హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ Adabidda Nidhi పథకంతో పాటు మరో పథకానికి సంబంధించి 10,000 రూపాయల చొప్పున మహిళల ఖాతాలలోకి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వేయబోతున్నారండి. సో దసరా కానుకగా ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను ఎప్పటి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ఖాతాలోకి విడుదల చేయబోతున్నారు, ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క మహిళకు నెలకి 1,500 రూపాయల చొప్పున అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు ఒక ఏడాదిలో అంటే 12 నెలల్లో కలిపి నేరుగా వారి ఖాతాలలోకి 18,000 రూపాయల వరకు అయితే నేరుగా వేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే హామీ ఇచ్చారు. సో హామీ ఇచ్చినట్టుగానే దానికి సంబంధించి ఇప్పుడు మనకు ప్రణాళికలు కూడా సిద్ధమైతే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా సో మేము ఏ బ్యాంక్ అకౌంట్ చేసుకోవాలి, అలాగే అర్హుల లిస్ట్ అనేది మమ్మల్ని ఇంటింటికి వచ్చి సర్వే చేస్తారా, లేక అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఈ యొక్క టెన్షన్స్లో చాలామంది అయితే ఉన్నారన్నమాట. సో వీళ్ళందరికీ కూడా Adabidda Nidhi పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క గుడ్ న్యూస్ సంబంధించి పూర్తి వివరాలు కనుక చూస్తే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తూ ఉందంటే మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే త్వరలో అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో క్యాబినెట్ మీటింగ్లో ఒక బిల్ అయితే ప్రవేశపెట్టబోతున్నారండి. అదేనండి Adabidda Nidhi పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెలలో 1,500 రూపాయల చొప్పున ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి ఇప్పుడు డిసైడ్మెంట్ అయితే చేశారనమాట. అయితే చాలామంది ఏం చెప్తున్నారంటే అసలు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లో పడతాయి బ్రదర్, ఇంట్లో ఎంతమంది అర్హులు, ప్లీజ్ దయచేసి మీరు ఖచ్చితంగా రిప్లై అయితే ఇవ్వండి, లేదా వీడియో అయినా చేయండి అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే అర్హత ప్రామాణికాలు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మహిళలకు సంబంధించి ఖచ్చితంగా 18 సంవత్సరాలు పైన అంటే నిండిపోయి 19 రన్నింగ్లో ఉన్నటువంటి వారు, అలా 9 సంవత్సరాల కంటే తక్కువ ఉండాలి. అంటే సింపుల్ చెప్తాను చూడండి, 19 రన్నింగ్ ఉండాలి, 59 రన్నింగ్ ఉండాలి. 59 దాటి ఎవరికి కూడా నిండి ఉండకూడదు అన్నమాట. అంటే 60 సంవత్సరం పెట్టి ఉండకూడదు. సో ఈ యొక్క ఏజ్ లిమిట్తో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే తాజాగా మనకు అర్హుల లిస్ట్ అయితే విడుదల చేయబోతుంది. మరి ముఖ్యంగా ఈ యొక్క మహిళలు జస్ట్ ఈ వయసు ఉంటే సరిపోతుంది అనుకుంటే కాదండి, మనకు ఒక 10 పాయింట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రవేశపెట్టింది. ఈ 10 పాయింట్లలో మీరు ఎలిజిబిలిటీ సాధిస్తేనే ఈ యొక్క పథకానికి సంబంధించి ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ యొక్క 10 పాయింట్లు ఏంటో ఇప్పుడు మనం వన్ బై వన్ అంటే స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే అర్హులున్నారో, అనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఎవరైనా సరే మహిళలు ఉంటే వాళ్ళకందరికీ కూడా ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి మహిళలకైతే ఈ పథకం వర్తిస్తుంది. సో ఓసీ ఆ పైన ఉన్నటువంటి కేటగిరీస్ ఎవరైనా సరే ఓసీఏ కానీ ఓసీబీ కానీ ఇట్లాంటి వారు ఉంటే మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తించదనమాట. సో కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ మూడు కేటగిరీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో సో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అయితే ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ఒక్కర వీడియో చూసి నేరుగా వెళ్ళి అప్లై చేసుకోకండి, వీడియోని పూర్తిగా చూడండి. సో మనం అప్లై చేసుకోవడానికి అయితే మనకు అవకాశం అయితే ఉంటుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ 10 పాయింట్లు అని చెప్పాను కదా. సో ఈ 10 పాయింట్ల విషయానికి వచ్చినట్లయితే మొట్టమొదటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళ అయి ఉండాలి. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు కానీ లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రం, దానితో పాటు నేరుగా ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంప్లీట్ అయినది అయి ఉండాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆధార్ కార్డు కలిగి ఉన్న తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవి రెండు కూడా రెడీగా అయితే ఉండాలి. ఇక ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మొబైల్ నెంబర్తో లింక్ అయితే ఉండాలి. ఆ మొబైల్ నెంబర్ అనేది ప్రజెంట్ మీ దగ్గర రన్నింగ్లో ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా సచివాలయంలో మనకి ఏదైనా కేవైసీ కనుక చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఇప్పుడు బయోమెట్రిక్ ఏలుముద్ర అయితే వేయడం లేదు ఎక్కువ మంది. సో జస్ట్ ఓటీపీ ద్వారా వెరిఫై చేస్తున్నారన్నమాట. ఆధార్ ఓటీపీ చెప్పి దాని ద్వారా అయితే చేసుకుంటున్నారు. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైనా సరే మహిళలు కనుక ఉన్నట్లయితే దయచేసి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, సో ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ కూడా రన్నింగ్లో పెట్టుకోండి. ఇక మనకు ఆరోదిగా ప్రూఫ్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా మీ యొక్క Aadhaar card number, NPCI mapping అనేది బ్యాంక్ అకౌంట్ అయి ఉండాలి. సో ఇది పక్కా అండి. ఇది కనుక మీకు లేకపోతే మీరు అన్ని పాయింట్లలో ఎలిజిబిలిటీ సాధించినా ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ సంబంధించిన పలు వీడియోల్లో కూడా చాలాసార్లు చెప్పాను. సో మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కష్టంగా ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి 250 రూపాయలు పెట్టి సేవింగ్స్ అకౌంట్ తీసుకోండి, ఈజీగా మీకు సరిపోతుంది. లేదా ఆల్రెడీ మీకు గతంలో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి కానీ, లేదా గతంలో ఏదైనా సరే మీకు డబ్బులు గవర్నమెంట్ నుంచి పడుతూ ఉంటే, అంటే చేయూత డబ్బులు కానీ ఇట్లాంటివి ఏమైనా పడుతూ ఉంటే నో ప్రాబ్లం, మీకు ఆల్రెడీ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయి ఉంటేనే గతంలో డబ్బులు పడ్డాయని మనకైతే అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి గతంలో మీకు పడిపోయి ఉంటే ఇప్పుడైతే అవసరం లేదు. సో లేకపోతే మీకు గతంలో పడకుండా ఉండి లేదా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళైనా సరే ఖచ్చితంగా మీరైతే ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం వన్ బై వన్ అయితే పాయింట్స్ వైజ్గా చెప్తాను, క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను డాక్యుమెంట్స్ చెప్పాను కదా, సో అదేవిధంగా వన్ బై వన్ అయితే ఇప్పుడు నేను మీకు ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి క్రైటీరియా అయితే నేను క్లారిటీగా రూల్స్ అండ్ మన యొక్క ప్రామాణికాలు, మార్గదర్శకాలను కూడా క్లారిటీగా చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయినటువంటి మహిళ అయి ఉండాలి. ఇక రెండో పాయింట్కి వచ్చేసి ఆమెకి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉంటేనే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అయితే అవుతారు. అయితే ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉండడంతో పాటు వాళ్ళకి పట్టణ ప్రాంతాలలో కనుక నెలసరి ఆదాయం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా 12,000 రూపాయల కంటే ఆ నెలసరి ఆదాయం అనేది మించకూడదు. గ్రామీణ ప్రాంతాలలో అయితే మనకు 10,000 రూపాయల కంటే నెలసరి ఆదాయం అయితే మించకూడదు. ఇక మనకు తర్వాత పాయింట్ కనుక చూసుకున్నట్లయితే కరెంటు బిల్లు ఎవరైనా సరే వాడేవారు ఉన్నట్లయితే, అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి ఎవరి పేరు మీదన కరెంటు బిల్లు కనుక ఉంటే ఆ కరెంటు బిల్లు అనేది మీకు ఖచ్చితంగా 300 యూనిట్ల కంటే తక్కువ వాడి ఉండాలి. ఇది గరిష్టంగా మనకు ఒక సంవత్సర కాలం వరకు అయితే మనకు టైం పీరియడ్ అయితే ఇచ్చారు. మామూలుగా అయితే మనకు 6 నెలలకు ఒకసారి అయితే చెక్ చేస్తారు. కానీ ఇప్పుడు అలా కాకుండా ఒక 1 ఇయర్ పాటు మీరు రెగ్యులర్గా 300 యూనిట్ల కరెంట్ కనుక మీరు కన్జ్యూమ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకైతే ఇన్ఎలిజిబుల్ అయితే అవుతారు, మీకు అర్హత అయితే ఉండదు. ఇక మీకు కరెంటు బిల్లు గురించి పక్కన పెట్టిన తర్వాత మనకు 4 చక్రాల వాహనం విషయానికి సంబంధించి తెల్ల కలర్ బోర్డు కలిగినటువంటి కారు మీకుంటే చాలు, మీకు ఈ స్కీమ్ నుంచి మీరు ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి వెళ్ళిపోతారు. అంటే మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో ఎవరికైనా సరే ట్యాక్సీలు కానీ, అంటే ఎల్లో కలర్ బోర్డు ట్యాక్సీలు కానీ, ఆటోలు కానీ, ట్రాక్టర్లు కానీ, మ్యాక్సీ క్యాబులు కానీ ఉన్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు ఈజీగా ఈ స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. సో తర్వాత వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఈ పథకం వర్తించదు. ఇక ఎవరైనా సరే ప్రభుత్వం నుంచి పెన్షనర్లు ఉంటే వాళ్ళకు కూడా ఈ స్కీమ్ వర్తించదు. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉన్నట్లు సరే వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావన్నమాట. వాటితో పాటుగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులలో ఉన్నవారు, అంటే మనకు గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఈ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎమ్మెల్యేలు, అలాగే మనకు వచ్చేసి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఈ వీళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులోకి రారన్నమాట. సో ఈ విధంగా మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే ఇచ్చింది. సో ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మన యొక్క ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మనకు మున్సిపాలిటీ అంటే మనకు మున్సిపాలిటీ కార్మికులు ఎవరైనా కనుక ఉన్నట్లయితే సో అటువంటి వారికి మాత్రం ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు అయితే కల్పించింది. సో వారైతే ఎలిజిబిలిటీ అనేది ఉంటారన్నమాట. సో ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే 18 నుంచి 59 ఏండ్ల వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేది వస్తాయని స్టార్టింగే చెప్పాను కదా. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఎవరైనా సరే ఉంటే వారందరికీ కూడా డబ్బులు వస్తాయి. అయితే ఇప్పుడు చాలామంది అడిగినటువంటి క్వశ్చన్స్కి కూడా నేను ఆన్సర్ అయితే చేస్తాను. సో చాలామంది ఏమడుగుతున్నారంటే, బ్రదర్ ఈ స్కీమ్ అనేది మనకు ఖచ్చితంగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుందా, లేకపోతే ఒకరికే వస్తుందా అని అడుగుతున్నారు. సో చూస్తున్నట్లయితే మనం క్లారిటీగా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చే అవకాశం అయితే ఈ స్కీమ్కి లేదండి. సో కుటుంబంలో ఎందుకు ఎంతమంది ఉంటే అంతమందికి రాదు అని అంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా ఏదైనా సరే ఒక బెనిఫిట్ అనేది ఉండాలి అని చెప్తుంది అనమాట. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి. సో ఇద్దరు ముగ్గురికైతే ఇవ్వరన్నమాట. ఎందుకంటే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్గా పరిగణించి ఆ యూనిట్లో మనకు ఎంతమంది అయితే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళని ఎవరికైనా సరే ఒకరికి బెనిఫిట్ ఇస్తుంది. అంటే ఒక యూనిట్కి ఒక బెనిఫిట్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే మనకు క్లారిటీగా స్పష్టం చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమిటంటే, బ్రదర్ మేము పెన్షన్ తీసుకుంటున్నాము ప్రతి నెల రెగ్యులర్గా, ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఏదైతే ఉందో, సో హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఇట్లాంటివి అయితే వితంతు పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటున్నాము, మరి మాకు వస్తుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో చాలామంది అడిగేటువంటి క్వశ్చన్కి మనం క్లారిటీగా ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే, సో మీరు పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీకు ఈ స్కీమ్ అయితే వర్తించదండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఒక బెనిఫిట్ అయితే ఇవ్వాలనే ఉద్దేశంతోనే పథకాన్ని స్టార్ట్ చేస్తుంది. ఆల్రెడీ మీకు పెన్షన్ అనే బెనిఫిట్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీకు అడిషనల్గా సెకండ్ బెనిఫిట్ అవుతుంది. సో ఇట్లా కాకుండా ఎవరైతే మాకు ఏ బెనిఫిట్ లేదు అనుకుంటారో సో అట్లాంటి వాళ్ళకి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీ కుటుంబంలో ఎవరికైనా ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, అలాగే మీకు వృద్ధాప్య పెన్షన్ కాకుండా మిగిలినటువంటి ఏ రకమైన సరే పెన్షన్లు కనుక, అంటే వితంతు పెన్షన్ కానీ ఇట్లాంటివి కనుక వస్తుండి, ఒకవేళ మీ కుటుంబంలో అనదర్గా ఇంకొక అమ్మాయి ఎలిజిబిలిటీ కనుకుంటే, సో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకి కాకుండా నెక్స్ట్ అనదర్ పర్సన్ ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉంటారో వాళ్ళకైతే ఇస్తారన్నమాట. సో అట్లాంటి వారికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. అంతేగాని కుటుంబంలో ఎంతమందికి ఉంటే అంతమందికి అయితే ఇచ్చే అవకాశం అయితే ఈ స్కీమ్కి లేదు. సో అందులో కూడా మనకు ఈ పథకానికి సంబంధించి అర్హుల్ని ఎలా గుర్తించారు అనే విషయానికి మనం క్లారిటీగా వచ్చినట్లయితే, ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి రీసెంట్లీ జరిగిన P4 survey ద్వారా అయితే అందరి డేటా, అంటే మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి మహిళలందరి డేటా కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉందన్నమాట. సో దీన్ని దసరా కానుకగా మనకైతే విడుదలైతే చేయబోతున్నారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క డ్వాక్రా మహిళలకు కూడా ఎవరైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా మనకు లోన్స్ అనేది కట్టేసి తీసుకుంటూ ఉంటారో అటువంటి వారికి 10,000 రూపాయలు అనేది నగదు అనేది ఇచ్చేటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త స్కీమ్ని అయితే ప్రారంభించబోతుంది. రీసెంట్లీ ఈ యొక్క మెప్మా ఆఫీసుల్లో ఉన్నటువంటి ఆర్పీలకు, సిఓలకు అందరూ కూడా కొత్తగా ట్యాబులు అయితే పంపిణీ చేశారు. సో మనకు గ్రూప్ లీడర్లకు కాకుండా మిగిలినటువంటి పైన ఉన్నటువంటి ఆర్పీలు కానీ ఇట్లాంటి వారందరికి కూడా ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి వాళ్ళందరికీ కూడా ట్యాబులు ఇచ్చారు కదా. సో అట్లాంటి వారందరి ఆధ్వర్యంలో ఇప్పుడు 10,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికైతే డబ్బులు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకనైతే ప్రకటించింది. త్వరలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే మనకు ఖాతాల్లోకి అయితే క్రియేట్ అయితే కాబోతున్నాయి. సో ఇది మనకు బ్యాంకుల ద్వారా కాకుండా డైరెక్ట్గా మనకు ప్రభుత్వం నుంచి వేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో త్వరలో దీనికి సంబంధించి ఒక స్పష్టత అయితే రాబోతుంది. మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు త్వరలో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఈ యొక్క రెండు అంశాలపైన మనకు బిల్లులు అయితే ప్రవేశపెట్టి దసరాకంతా కూడా ఈ పథకాన్ని అయితే ప్రారంభించే విధంగా మనకు దసరా తర్వాత అయిపోయిన తర్వాత ఫస్ట్ వీక్ అంతా కూడా అందరి ఖాతాల్లో కూడా సెకండ్ వీక్ ఫస్ట్ వీక్లో కలిపి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైంది. సో మొత్తంగా ఈ యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి దాదాపు 22 లక్షల మంది మహిళలు ఎలిజిబిలిటీలో ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఆ విధంగా మనకు త్వరలో అయితే 18,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. సో ప్రతి నెల 1,500 రూపాయలు కాకుండా ఒకసారి 18,000 ఇస్తే ఇయర్ వరకు కొంచెం గ్యాప్ ఉంటుంది కాబట్టి కొంచెం మనీ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ప్రభుత్వానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ స్కీమ్ను మాత్రం మనకు ప్రతి ఇయర్లీ వన్స్ అయితే వేసేదానికైతే రాష్ట్ర ప్రభుత్వం మనకు మక్కువ అయితే చూపిస్తుంది. ఫ్రెండ్స్, టోటల్గా ఈ వీడియో అయితే ఇదేనండి. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఏదైనా సరే అప్డేట్ కనుక ఈ రెండు పథకాలకు సంబంధించి కనుక ఇస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. డ్వాక్రా మహిళలకు సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.